చింత చిగురు పచ్చి రొయ్యలు కర్రీ. పచ్చి రొయ్యలని ముందు ఉడికించుకుని పెట్టుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుని రొయ్యల నుంచి వచ్చి వాటర్ తోటి ఉడికిపోతుంది. ఆయిల్ ఏం వేయకుండా ఉడికించేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలను వేయించి పెట్టేసుకోవాలి. వేగిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని 4 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్లు కారం, తగినంత సాల్ట్, 1 స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి వేసేసుకుని రొయ్యలను వేసేసుకుని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. 5 నిమిషాలు వేగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చింత చిగురుని క్లీన్ చేసేసుకుని ఇలా పొడిలా చేసేసుకోవాలి. రెండు చేతులతోటి లడ్డు చేసినట్టుగా మనం ఇలా నలిపినట్లయితే కనుక చింత చిగురు పొడిలో అయిపోతుంది. ఇప్పుడు చింత చిగురు పొడిని కూడా వేసేసుకుని ఒక్కొక్క చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకుని ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఉడికించక్కర్లేదు, రొయ్యలు కూడా ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పచ్చి రొయ్యల కర్రీ రెడీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. Please subscribe. చింత చిగురు పచ్చి రొయ్యల కర్రీ.